అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎనభై రెండు సెంట్ల సైట్ అండి. మీరు చూడొచ్చు సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది. రోడ్ నుంచి నాలుగో బిట్ అండి, స్క్వేర్ బిట్టు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి నలభై కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. మొత్తం ఎనభై రెండు సెంట్లు, సెంటు ధర వచ్చి నలభై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. ఎనభై రెండు సెంట్లు ధర వచ్చి నలభై నాలుగు వేల రూపాయలు సెంటు ధర చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు. స్కై వ్యూలో మీరు సైటు ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చండి. విలేజ్కి అతి దగ్గరలోనే ఉంటుంది. రోడ్ నుంచి మెయిన్ రోడ్డుకి అది నాలుగో బిట్ అని మనం చెప్పుకోవచ్చు. అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలండి ఈ సైట్ వచ్చేసి. మీరు స్కై వ్యూలో చూడవచ్చు, రోడ్డు నుంచి ఎంత దగ్గర అనేది మీరు చూడవచ్చండి. విలేజ్కి కూడా అతి దగ్గరే ఉంటుందండి ఈ సైటు. స్క్వేర్ బిట్ అండి. నాకైతే ఈ సైటు చాలా చాలా బాగా నచ్చింది. మీరు స్కై వ్యూలో చూడవచ్చు విలేజ్కి ఎంత దగ్గర అనేది. పంట పొలం అండి, పంటకైతే మాత్రం ఎక్సలెంటు. స్కై వ్యూలో మీరు చూడవచ్చు విలేజ్కి ఎంత దగ్గర అనేది. ఈ రోడ్డుకి ప్రజెంట్ ఇక్కడికి రెండు వందల మీటర్ల లోపే ఉంటుందండి. నూట యాభై నుంచి రెండు వందల మీటర్లు ఉంటుందని చెప్పుకోవచ్చు విలేజ్కి సైట్కి. అది గట్టు అండి. ఈ గట్టు ద్వారా మనం సైట్కి చేరుకోవచ్చు. చెరుకు తోట కానుకునే ఉంటుందండి మన సైటు. ఎనభై రెండు సెంట్లు, సెంటు ధర నలభై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ బిట్టు. ఇది రోడ్డు మీరు చూడవచ్చు, రోడ్డుకి మనం వస్తున్నాం అండి. అయితే ఈ సైట్లో వచ్చేసి అన్ని పంటలు పండుతాయండి. మనకి ఈ సైట్కి వచ్చేసి అన్ని పంటలు పండుతాయి. చెరువు నీరు సదుపాయం అనేది పుష్కలంగా ఉంటుందండి. రెండు పంటలు కూడా మనకి పుష్కలంగా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. రెండు పంటలు కూడా మనకి పుష్కలంగా పండుతాయని మనం చెప్పుకోవచ్చు అండి. రోడ్డు రోడ్డు నుంచి నాలుగో బిట్టు. నాకు తెలిసి రోడ్డు నుంచి దగ్గరేనండి సైట్ వచ్చేసి. మనకి చెరుకు తోటకి ఆనుకొని ఉంటుందండి సైటు. ఇది రోడ్డు, విలేజ్ మీరు చూడవచ్చు. క్లియర్గా మీకు విలేజ్ కనిపిస్తుంది. ఇల్లులు కూడా మీకు దూరంగా చూడండి కనిపిస్తుంది. చుట్టూ కూడా మనకి రోడ్డు సదుపాయం ఉంటుందండి.
అయితే ఈ సైట్లో వచ్చేసి మనకి అన్ని పంటలు పండుతాయని మనం చెప్పుకోవచ్చు. రోడ్డుకి దగ్గర మనకి సాయిల్ కూడా చాలా మంచి సాయిల్ అండి. అన్ని రకాల పంటలు కూడా మనకి పండుతాయని మనం చెప్పుకోవచ్చు. గట్టు మీరు చూశారు కదండి, గట్టు గట్టు వెడల్పు రెండు అడుగులు ఉంటుందండి, రెండు మూడు అడుగులు. అది పొలంలో పొలాల్లోకి వెళ్ళే గట్టు అండి అది. ఎవరైనా వెళ్ళి రావచ్చు. రోడ్డు అనేది లేదండి సైట్కి వచ్చేసి, మనకి రోడ్డు అనేది లేదు. ఇదేనండి మన సైటు, ఎనభై రెండు సెంట్లు స్క్వేర్ బిట్ అండి. ప్రస్తుతం వరి తీసి వరి కుప్ప పెట్టి మినువులు పెసలు వేశారండి. బిట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి బిట్టు. రేట్ కూడా నాకు తెలిసి రీజనబుల్. అనకాపల్లికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే ఎన్ఏడి జంక్షన్కి నలభై కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. వాటర్ రాలేనప్పుడు మనకి బోర్లు సౌకర్యం ఉందండి. ప్రస్తుతం వాటర్ అనేది చెరువులు కట్టినప్పుడు మూసివేసినప్పుడు వాటర్ అనేది మనకు కావలిస్తే ఈ విధంగా కూడా మనం పెట్టుకోవచ్చండి. ఇదే మన సైట్ వచ్చేసి. ప్రస్తుతానికి మినువులు పండుతున్నాయండి. ఈ సైట్లో వచ్చేసి అన్ని పంటలు పండుతాయండి. వరి, చెరుకు, మినుములు, పెసలు, నువ్వులు, వేరుశెనగ ఇలా అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. నీరు సౌకర్యం కూడా మనకి పుష్కలంగా ఉంది. మెయిన్ రోడ్డు కూడా మనకి దగ్గరగానే ఉంది. విలేజ్ కూడా దగ్గరగానే ఉందండి సైటు. పంట పొలం కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని క్లుప్తంగా చూడండి. చాలా బాగుంది సైటు. వాటర్ కూడా మనకి నిత్యం వాటర్ పారుతుందండి. కావాలనుకుంటే వాటర్ అనేది వస్తుంది. చెరువు నీరు వస్తుందండి. అలాగే మనకి బోర్లు వాటర్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది మనకి కావలసినట్లయితే. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో అన్ని జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. సైట్ నచ్చిన వారు ఎవరైనా నా నెంబర్ ఉంటుందండి డిస్క్రిప్షన్లో, మీరు చాట్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందిస్తాను. సైట్ గూగుల్ లొకేషన్ అనేది మీకు సెండ్ చేస్తానండి. Please subscribe and like.